మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. చాలా మంది ఏంటంటే అరటి చెట్లు స్టార్టింగ్ నుంచి ఎట్లా నాటాలి, మొత్తం ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఏపీ తెలంగాణ మొత్తం అందరూ అడుగుతున్నారు అనమాట. ప్రతి ఒక్కరి కోసం పెడుతున్నాను అనమాట ఈ వీడియో. మనకు మంచి పెద్ద ఆయన పరిచయం అయ్యాడు అనమాట. ఇతను చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. అంటే నేను పుట్టక ముందు నుంచే వ్యవసాయం చేస్తున్నాడు. బట్ అలాంటి వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకోవడం కనుక మనకు చాలా మేలు అనమాట. నమస్తే పెద్ద ఆయన, ఏం పేరు?
<chuckles> రాజశేఖర్ రెడ్డి.
అన్న పేరు రాజశేఖర్ రెడ్డి అనమాట. నేమ్ కూడా ఎక్సలెంట్ పెట్టినాడు అనమాట. ఏ ఊరు పెద్ద ఆయన మంది?
నల్లపురెడ్డిపల్లె,
నల్లపురెడ్డిపల్లె గ్రామం, మనకు మండలం ఏది వస్తుంది? లింగాలే, పులివెందుల మండలం, కడప జిల్లా అనమాట అన్నది.
పులివెందుల.
ఇప్పుడు అన్న చాలా నుంచి వ్యవసాయం చేస్తాడు. మెయిన్ వచ్చేసి వీళ్ళు అరటి ఎక్కువ పండిస్తారు. మనం ఏంది అరటైనా ఎక్కువ పెట్టేది ఏంటి పంటలు?
అరటి అరటి ఎక్కువ.
మెయిన్ అరటి, తర్వాత మిరప, ఇంకెప్పుడన్నా ఏంటంటే ఏగిలు మారాలంటే జొన్న. వీళ్ళు వాడేది ఈ తప్ప ఏరియా పంటలు ఇక్కడ పెట్టరు, మాకు అవసరం లేదన్నమాట అంటారు. అసలైంది ఏంటంటే మనం అరటి ఫోకస్ అనమాట. ఎక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటే ఇప్పుడు ఎక్కువ చాలా మంది ఫోకస్ పెట్టింది అరటి. దాని గురించి మనం తెలుసుకుందాం. మనకు అరటిలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం అంతా తెలుసుకోవాలా. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే సేద్యం.
ఓకే.
మనకు ఏ భూమిలో మనకు అరటి పెట్టచ్చు పెద్ద?
ఎర్ర నేలలు, రే నల్ల నేలలు,
ఎర్ర నేల కానీ నల్ల నేల, నల్ల రే నల్లరేగడి ఏ నేలైనా పెట్టుకోవచ్చు.
రేగడి నేలలు కానీ వాటర్ సాల్యుబుల్ బాగా ఇంకాల వాటర్ బాగా భూమిలోకి ఇంకేటట్టు ఉండాలి స్ప్రెడ్.
వాటర్ అంటే నీళ్లు పడిన భూమి, నీళ్లు పడతానే బాగా తాగాల భూమి.
ఓకే, అంతే.
నీళ్ళు అనేది ఎలవడ ఎలవడకూడదు. ఏ భూమి అయినా సరే పంట పండుతుంది. ఒకటి ఫస్ట్ మనం సేద్యం ఏం సేద్యం చేయాలి? ఓకే, భూమి అయితే ఎంచుకున్నాం, ఎర్ర నేల నల్ల నేల ఎంచుకున్నాం.
ఓకే. ఒంటి మడక వేయాలి మామూలుగా డోయర్ బండితో కానీ.
ఓకే
ఇంకా అంతే, ఇంకా మామూలు పశువుల ఎరువు, ఇంకా సూపరు వేసి సేద్యంలో వచ్చి నీకు భూమి బాగా సాయిల్ కాంటాక్ట్ బాగుంటుంది.
ఓకే అంటే సేద్యంలోనే సూపర్ వేస్తామా? ఓకే, ఎరువు చల్లుకుంటామా? ఎరువు చల్లి మళ్ళీ సేద్యం చేస్తాం.
ఎరువు ఎరువు ఫస్ట్ పశువుల ఎరువు ప్లస్ వచ్చేది నీకు ఇది <clears throat> super వేసుకుంటే ఎకరాకు పది మూటలు వేసుకుంటే దిక్కులో బాగుంటుంది.
సూపర్ ఏం దానికి ఉపయోగపడుతుంది?
సూపర్ నీకు భాస్వరం కాబట్టి నీకు ఆటోమేటిక్గా తగువైనంత చెట్టుకు తీసుకుంటుంది. ఉన్నా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇక భూమిలో ఉన్నా కూడా మనకు నష్టం అంటూ జరగదు.
సూపర్ అంటే ఇంకా ఏదైనా ఉంటే కుళ్ళిపోతుంది,
కుళ్ళడం జరుగుతుంది. నీకు ఎంత తగువైనంత భాస్వరం తీసుకొని మిగతా అయినా మనకు ప్రాబ్లం రాదు.
చెట్టుకు అందజేస్తుంది నిదానంగా అయినా.
అందజేస్తుంది దాని టైంలో మిగతా తీసుకుంటుంది అది.
ఓకే, దానివల్ల మనకు ఫేవరే తప్ప ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, ఎరువు ఎకరాకి ఎన్ని టిప్పులు తోలుతున్నారు మీరు?
సో
ఎన్ని ట్రాక్టర్లు తోలుతున్నారు?
ట్రాక్టర్లు అంటే మామూలుగా అయితే మీకు ట్రాలీ లెవెల్ అయితే నీకు కాకుండా ఇప్పుడు డోర్ కట్టి రాబార్ లెవెల్ డోర్ కడతారు. మినిమం మూడు ట్రిప్పులు తోలుతాం.
ఎకరాకి మూడు టిప్పులు. ఎకరాకి మూడు టిప్పులు ఎరువు తోలి తర్వాత సేద్యం చేస్తారా?
ముందు ఒంటి మడక పట్టినాక మళ్ళీ పల్టర్ కొట్టేసి ఎరువు తోలుదాం.
ఒంటి మడక కొట్టి పల్టర్ కొట్టి ఎరువు తోలుతారు. ఎరువు సూపరు రెండో ఒకటోసారి.
ఎరువు దుక్కిపాట్లు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు.
ఓకే.
ఓకే, ఇన్కమ్ ఇన్కమ్ను బట్టి.
వాళ్ళ ఇన్కమ్ను బట్టి వాళ్ళ ఆలోచన, <laughs> డబ్బులుంటే ఎవరైనా గట్టిగా వేయాలని చూస్తారు, అది వాళ్ళ ఆలోచన బట్టి ఉంటుంది.
అదే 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 అదే
తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు ఎరువు చల్లినాం, తర్వాత పెద్ద సేద్యం చేస్తామా నార్మల్ సేద్యం చేసుకుంటామా?
నార్మల్ ఐదు మడకలు చాలు.
ఐదు మడకలు. ఐదు మడకలు సేద్యం చేసి మళ్ళీ ఏం చేస్తాం?
ఇంకంతే, మళ్ళీ పల్టర్ కొట్టేసి భూమి బాగా చదును చేసుకుంటారు అంతే.
పల్టర్ కొడతానే మన ఐదు మడకలు కొట్టిన తర్వాత పల్టర్ కొడితే భూమి అనేది లెవెల్ వస్తుంది. తర్వాత వచ్చేసి మనకు పైప్ లైన్ సెట్టింగు, చుక్కలు.
అవి అవన్నీ ఇంక మామూలుగా డ్రిప్ ఇరిగేషన్ కానీ ఇంకా అదంతా
మామూలు అంటే మా వాళ్ళు ఇప్పుడు కొత్తగా చాలా మంది వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళకి తెలియదు అనమాట.
<laughs> అట్లంట.
నాలాంటి యువవే యువ రైతులు వస్తున్నారు కొత్తగా.
ఇంకా ఆల్రెడీ నీకు మంచి స్పేస్ ఆరడుగులకు లేటర్కు పైప్ లైన్ సెట్ చేసుకోవాలా, Drip irrigation.
ఓకే. ఉమ్.
ఇంకా డ్రిప్ ఇరిగేషన్లో అయితే బాగా ఉండేది. ఇప్పుడు వచ్చేసి నీకు నెటాఫిన్, ఇంకోటి జైను తప్పితే ఇంకోటి పినోలెక్స్ కానీ రకరకాలు ఉన్నాయి కంపెనీలు.
ఉమ్. ఉమ్. ఓకే. డ్రిప్పులలో వచ్చేసి ఈ కంపెనీలు వచ్చేసి బాగా కంపెనీ క్వాలిటీ బాగుండాయి, మన్నికి బాగా వస్తాయి.
ఉంది.
మెయిన్ ఏంటంటే మనం వ్యవసాయం చేస్తున్నామంటే నీళ్ళు బాగా చూసుకోవాలి.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే భూమి మనం చూడకముందే ఏంటంటే ఒక బోర్లోంచి నీళ్ళు ఎన్ని వస్తున్నాయి, రెండించి వస్తున్నాయా, అర్ధించి వస్తున్నాయా, మూడించి నీళ్ళు వస్తున్నాయా, దాని కెపాసిటీ అంటే ఒక రోజు అంతా ఇడిసి దాన్ని చూసుకొని తర్వాత వచ్చేసి భూమిలోకి దిగండి. ఓకే, ఇప్పుడు సేద్యం వరకు మనకు అయిపోయింది. తర్వాత వచ్చేసి గుర్తులు వేయడం. మన ఈ ఏరియాలో అయితే గుర్తులు వేసేకి ఓ రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయన్నమాట. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి గుర్తులు వేస్తారు. మొక్కలు కనుక వాళ్ళే నాటుతారు. మనకు మొక్కలు ఏ మొక్కలు మేలు? నల్లరేగడి మొక్క భూమికి అయితే ఏ మొక్కలు మేలు?
ఇంకా ఏ మొక్క అయినా దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఉండే టిష్యూ కల్చర్లో మంచి నీకు సీడ్స్ అయితే ఇవ్వాలి, మొక్క అయితే ఇవ్వాలి.
ఉమ్.
అది ఇవ్వడం మామూలుగా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఫైవ్ పర్సెంట్ ఉంటుంది నీకు ఆటోమేటిక్గా వేరియేషను.
ఆ.
ఇంకా మన దురదృష్టం కొద్దీ ఎక్కువ వచ్చే నష్టపోతాం రైతు, లేదంటే ఇబ్బందిలే.
ఆ. మ్హూ.
టూ పర్సెంట్ కంటే ఉంటుంది అంటారు, కానీ వేరియేషన్ మొక్కలను బట్టి అది మన ఆ కంపెనీ సీడ్స్ వాళ్ళు తీసేదాన్ని బట్టి ఉంటుంది అది కథ.
ఉమ్. ఓకే.
ఇంకా మొక్కలంటే ఇంకా రకరకాల కంపెనీలు ఉన్నాయి, ఇంకా అది మనం చె ఎన్నుకుండే బట్టి ఉంటుంది.
ఉమ్. ఓకే. మొక్క మనం గ్యాప్ ఎంత పెడతాం పెద్దాయన? మొక్కకు మొక్కకు
ఆరు ఇంటూ ఐదు, ఆరు ఇంటూ ఆరు,
ఆ. ఆరుకు ఆరు, ఆరుకు ఐదు ఐదు, ఉమ్. లేదంటే ఐదున్నరకు ఐదున్నర.
అది అది మినిమం. ఐదున్నర అంటే అంత కష్టము, తక్కువ భూమి ఉన్నోళ్ళు పెట్టుకుంటే మొక్కలు ఎక్కువ పడతాయి, పద్నాలుగు వందలు అట్లా.
ఆ.
ఇంకా అది కాదంటే ఐదున్నర, ఆరు ఇంటూ ఐదున్నర బాగుంటుంది పంట.
ఉమ్.
ఇంకా రైతులు అంత భూస్వామి రైతు అయితే ఆరుకు ఆరు పెట్టుకుంటే మంచి పంట వస్తుంది.
సేద్యాలు చేసుకుంటే బాగుంటుంది, చెట్టు బాగా ఓపెన్ అవుతుంది.
ఇంక అంతా అంతా ఫ్రీగా డెవలప్మెంట్ అవుతుంది, సూపర్గా ఉంటుంది.
ఆరుకు ఆరు అయితే సూపర్గా ఉంటుంది అంటారు. ఓకే.
భూమి అంతా ఎక్కువ ఉన్న వాళ్ళకైతే అది బెస్ట్.
పెద్ద మీరు వ్యవసాయం చేయబెట్టి ఎన్నాళ్ళైంది పెద్దాయన? నేను
మామూలు ఇరవై ఏళ్ళు అయి ఉంటుంది, ఇంకా ఇరవై ఇంకా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అయి ఉంటుంది నీకు.
ఇరవై ఏళ్ళు. ఇరవై ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు. అంతకుముందు డాడీ వాళ్ళు చేస్తున్నారు.
కంటే మనకి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ, ఇంకంటే మనకు ఇరవై ఇరవై ఐదు అవతలనే చేస్తుంటాం అనుకో.
ఆ. అంతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు వ్యవసాయం. అప్పటి నుంచి అరటే
మొత్తం అంతా అరటి మిరపంగా అంతే మీరు చెప్పినట్టు.
<laughs> అంతకు తప్ప పేరు ఏదైతే పెట్టమంటారు. ఓకే, గ్రేట్ అనమాట. ఇప్పుడు మనము మొక్కలు ఆరు కారు అయితే నాటుకున్నాం. మొక్కలు నాటుతానే మనం ఏ స్ప్రే చేస్తాం?
మొక్కలు నాటుతానంటే ఇప్పుడు సిఓసి పోయాలా బాగా నీకు మొక్క బుడిసి నీకు నాలుగైదు రోజులకి సిఓసి వచ్చి కాపరాక్సి క్లోరైడ్ అని నీకు మొక్క ఆటోమేటిక్గా ఉడుకు రాకుండా నీకు భూమిలో మొక్క బతికేదానికి ఏదైనా కుళ్ళు రాకుండా దానికి అది ఫస్ట్ వేరియేషను.
హ్మ్.
ఇంకా నెల దాటినాల నుంచి ఇంకా రైతు <clears throat> ప్రిఫరెన్స్ని బట్టి ఆయన స్ప్రేయింగ్ ఇచ్చేదాన్ని బట్టి ఆయన సాకునే దాన్ని బట్టి పంట వస్తుంది.
అంటే పురుగుకి ఏం స్ప్రే చేస్తాం? పురుగైతే కంపల్సరీ అటాక్ అయితది కదా!
పురుగు అంటే ఇంక చిన్న చిన్న మామూలు, ఇది పెద్ద అరటికల్లో పెద్ద పురుగు అంటూ ఏం పెద్ద సమస్య కాదు.
ఆహా!
అరటిలో
మామూలుగా అయితే ఏం స్ప్రే చేస్తారు మీరైతే?
ఏమొస్తుంది, పచ్చ పురుగు వస్తుంది ఆటోమేటిక్గా, నీకు ఏ కొట్టినా వెళ్ళిపోతుంది అంతే. పెద్ద చిన్న ఏ దీనికి అరటిలో అయితే నీకు పెద్ద పచ్చ పురుగు చిన్న తప్ప అదేం పెద్ద ప్రాబ్లం రాదు, ఏం లేదు.
పంచు ఇలాంటివి కొడతారనమాట. పురుగు మందు ఏ ఏ చెట్లకు పురుగు ఏదైతే పడతదో దీనిలోకి అదే స్ప్రే చేస్తారు. అదేం పెద్ద అనిపియదంటారు.
కాకపోతే three months four months above అయినా నుంచి నీకు సిగటోక అనేది అటాక్ అవుతుంది వాతావరణ అనుకూలాలను బట్టి.
ఆ!
దాన్ని బట్టి మనం మంచి మెడిసిన్ వాడుకోవాలి. మిస్టర్ అంట నీకు మంచి రకరకాల మందులు ఉన్నాయి, నే నేటివ్ అంట, ఇంకా రకరకాలు ఉన్నాయి.
యాక్టివా? హ్మ్.
ఇప్పుడు మంచి మందు అంటే అన్నిటికీ బెనిఫిట్ అయింది నేటివ్ అనే బేయర్ కంపెనీ.
హ్మ్. హ్మ్. నెగెటివ్ కొడితే మేలు. కొంచెం కాస్ట్ ఎక్కువ.
కాస్ట్ ఎక్కువ, నీకు ఏ కిలో వచ్చేసి ఏడు వేల మూడు వందల రూపాయలు జరుగు జరుగుతుంది.
హ్మ్. అది కొడితే ఇంక మాక్సిమం వచ్చేసి వైరస్ అనేది తగ్గుతది.
పూర్తి కంట్రోల్లో ఉంటుంది పూర్తిగా. నన్ను అడిగితే ఇప్పుడు ఇప్పుడుండే మెడిసిన్లలో అయితే నేటివ్నే నెంబర్ వన్, సిగటోక మాత్రమే.
తగ్గిపోతది. యాక్టివా నంబర్ వన్. అది చిగుటోకు మాత్రమే. ఇప్పుడు పచ్చ తెగులు అని ఒకటొచ్చింది. దానికి ఏమన్నా ఉపయోగపడతదా?
పచ్చ తెగులు అంటే అది భూమిలో మైక్రో న్యూట్రియన్స్ ప్రాబ్లమ్ అన్ని రకరకాలు ఉంటాయి.
భూమిలో.
అవి సాయిల్ కాంటాక్ట్ని బట్టి ఉంటుంది.
హుహు.
ఇంకా మనం మైక్రో న్యూట్రియన్స్ వాడాలా.
దానికి ఇంక సత్తువలు డెవలప్ చేస్తాం.
సతవులు మామూలు కంటిన్యూగా అన్ని రకాల కంపెనీలు ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు అరటి మొక్కలు మనకు స్టార్టింగ్‌లో పెడతాం. ఫస్ట్ నెల వచ్చేసి మనకు ఓన్లీ డ్రిప్పు దానికి సుడి మందు ఏం చేస్తాం? సుడులు పెరిగాయి.
ఏం సుడి మందు పెరిగేదంటే అంటున్నారు కానీ సుళ్ళల మందు అంత వేస్ట్.
వేస్ట్‌లెస్.
ఎంతసేపు ఉన్నా స్ప్రేయింగ్లు మూడు పంతొమ్మిదిలా అట్లా పెట్టి సాక్కోవాలంతే.
ఆ! మూడు పంతొమ్మిదిలు మనం చేసేది స్ప్రే ఒకటే, ప్లస్ తర్వాత వచ్చేసి చుల్లేసేది ఒకటే.
డ్రిప్లో వదిలేడు. డ్రిప్లో సుల్లలు
డ్రిప్పులో ఎందుకంటే స్టార్టింగ్‌లో చిన్న మొక్కలు కాబట్టి డ్రిప్పు వదలం అంతే.
డ్రిప్పు మనం ఆల్రెడీ కావాలనుకుంటే నీకు ఒక గ్లాసులతో కానీ నీకు వాటర్ పోయొచ్చు మందు కలిపైనా, అది ఇంకా బెస్ట్. అది కూలీల కాస్ట్ అవుతుంది కొంచెం అంతే.
ఓకే. ఆ! స్ప్రేకైతే ఒకరు ఇద్దరితోనే అయిపోతది.
ఒకరిద్దరితో కొట్టుకోవచ్చు, భార్య పడుతున్నాయి. లేదంటే మనం అట్లా కూలు పెట్టి ఇంక మొక్క పోయిచ్చి వాటర్లో పోయిచ్చి ఇంకా నీకు బెనిఫిట్.
ఎక్సలెంట్. తర్వాత వచ్చేసి మనకు మొక్క స్టార్టింగ్ మనం ఎప్పుడు సత్తలో పెడతాం? మొక్క నాటింటాము.
ఇంకా మొక్క నాటినామంటే ఇంక నీకు నీకు మామూలుగా ఫార్టీ డేస్ నుంచి స్టార్ట్ చేయొచ్చు
నలభై రోజుల నుంచి సత్తలా? ఓయమ్మ!
ఆల్రెడీ. నీకు
ఫస్ట్‌లో ఏం సత్తలు వేస్తాం?
ఫస్ట్లో అంటే ఇంకేం ఉండదు. ఫస్ట్లో ఇంక నీకు అదే మూడు పంతొమ్మిది స్ప్రేయింగ్ నుంచి ఇచ్చుకుంటా ఇంక నీకు ఫార్టీ డేస్ దాటితే ఇంక నీకు ఫార్టీ డేస్ దాటిన నుంచి నీకు డిఏపి ఇచ్చుకోవచ్చు.
అహా! అట్ట కాదు. చెట్టు ఏర్ల కాడ సత్తలు పెట్టేది నేను అడిగేది. డీఏపీ. డీఏ పద్నాలుగు సున్నా నలభై ఐదా?
ఇంకా డిఏ డిఏపి అంటే ఇది పద్దెనిమిది నలభై ఆరు.
ఓకే. ఓహ్! సూపర్. ఆ! పద్నాలుగు నలభై ఐదు. హ్మ్.
ఇంకా నీకు భాస్వరం తర్వాత ఇంకా నీకు మిగతాటి మామూలుగా అన్నీ ఇంకా గాని పిండి పెట్టుకోవచ్చు. ఇంకా సూపరు, యూరియా, పొటాషు, దాంతోపాటు డ్రిప్ ఎరువులు నీకు మల్టీకే కానీ నీకు పంతొమ్మిదిలు కానీ నీకు అన్ని అన్ని రకాల ఎరువులు ఉన్నాయి.
ఆ! ఇంగ అదేలే మూడు పంతొమ్మిదిలు.
హ్మ్.
కొంచెం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయి. మా కొత్త రైతులకు కొన్ని అర్థం కావన్నమాట. నీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సరే సరే చెప్పుకుంటూ వెళ్ళిపోతావు.
ఆ!
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు స్టెప్ వేసే చాలా మంది ఉన్నాం అనమాట.
అట్లంటావా? ఆ!
నాలాంటి వాళ్ళం జాబులు చేయలేక కొంతమంది, ఏరే వర్క్ చేయలేక కొంతమంది, వ్యవసాయం మీద భూములు ఉన్నాయి కానీ బిల్లు పెట్టినారనమాట.
హ్మ్. అదే. అదే.
దాన్ని ఇప్పుడు డెవలప్ చేసుకోవాలని చెప్పి అందులో ఏంటంటే పెద్దోళ్ళు చేసింటారు, వాళ్ళకి కొన్ని కారణాల వల్ల వాళ్ళు పక్కకు పోవడమో విడిపోవడమో లేకుంటే ఏదైనా జరిగిన ఇట్లాంటివి చాలా జరిగినాయి.
హ్మ్.
చాలా మంది ఇప్పుడు వ్యవసాయం చేయడానికి చూస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే చేస్తున్నా కానీ ఫుల్ అవకాశం లేదు మాకు.
అదే. అదే.
వ్యవసాయం చేస్తున్నాం, వాళ్ళు ఏంటంటే పట్ల చేతులు ఏం చెప్పినా కానీ తెచ్చి వాడతాం అనమాట. అది రూపాయి అయ్యేది పది రూపాయలు అవుతుంది ఖర్చు, ఖర్చు ఎక్కువ అవుతుంది, లాభం తక్కువ అవుతుంది.
పది రూపాయలు అవుతది.
దానికోసం మీలాంటి వాళ్ళ కోసం మేము ఇంటర్వ్యూ తీసుకునేది.
ఓకే.
అందుకోసం మీరు ఈ వాడతాం అవి వాడతాం అంటే నీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఓకే, బట్ మాకు లేదు కదా, మేము ఫస్ట్ టైం స్టార్టింగ్ అనమాట.
ఆ! ఓకే.
ఇప్పుడు మేము వాళ్ళు నేర్చుకుంటున్నాం, <laughs> నువ్వు ఒకటి లక్ష రకాలు అడిగినావు, అందుకోసం నేను క్లారిటీ అడుగుతున్నా.
ఆ!
ఒక త్రీ మంత్స్ తర్వాత మనం ఏమిటి పెట్టచ్చు డ్రిప్స్?
త్రీ మంత్స్ తర్వాత నుంచి ఇంక నీకు ఆల్రెడీ చెక్క వేసుకోవాలి.
ఓకే,
ప్రతి నె నెలకోసారి. ఒక ఫ నీకు మూడో నెల నుంచి నీకు మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల కంప్లీట్ చేయాలి.
ఇది
చెక్క మూడు త్రీ టైమ్స్.
ఎకరాకి ఎన్ని మూటలు వాడతారు చెక్క?
ఎకరాకంటే నీకు వెయ్యికి మూడు మూడు బస్తాలు చాలు చెక్క వరకు.
వెయ్యికి అంటే ఇంచుమించు ఎకరా
ఆ! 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 వెయ్యి చెట్లకు అనుకో. ఆ!
వెయ్యి చెట్లు అంటే అంతలో పన్నెండు వందల చెట్లు పదమూడు వందల చెట్లు ఎకరాకు.
ఆ! అంతే. ఆ! పన్నెండు వందల చెట్లు కాబట్టి నీకు మూడు బస్తాలకు తగ్గకుండా వేయాలా. ఇంకా దాంతోపాటు నీకు సూపరు, పొటాషు, యూరియా, ఇంకా మైక్రో న్యూట్రియంట్స్.
ఆడికి మొత్తం ఎకరాకు వచ్చి ఎన్ని మూటలు వాడతాం మనం?
ఎకరాకు మూటలంటే అది ఇంక యావరేజ్ అది మనం.
మీరు మూడు ఎకరాలకే చెప్పండి, మేము కౌంట్ చేసుకుంటాం ఎకరాకి ఇబ్బందులు. మీరు ఇప్పుడు మూడు ఎకరాలకి అయితే పెట్టినారు కదా, మూడు
<chuckles> ఆ! మూడు ఎకరాల కంటే మినిమం నలభై మూటలు తగ్గకుండా పెట్టాలి. ఫ ఒక ఫస్ట్ టైం ఒక ఒక టర్ముకు.
అంటే మూడు నెలలు దాటినాక,
ఆ! ప్రతి ఆ! మూడు నెలలు దాటిన నెల నుంచి.
మూడు నెలలు దాటినా నుంచి నలభై మూటలు
ఆ! మూడు టర్ములు అంటే దగ్గర దగ్గర నీకు వంద మూటలు దాటుతాయి. త్రీ టైమ్స్ అంటే మూడు నాలుగు పన్నెండు, వన్ ట్వంటీ కాబట్టి.
అంటే నేను ఒకసారికి ఒకసారికి నేను అడుగుతున్నా స్టెప్ బై స్టెప్.
ఒక్కొక్క ఒక్కోసారికి నీకు మినిమం నీకు మూడు వందల గ్రాములు అంటే నీకు మినిమం అర్ధ కేజీ లెక్కన ఆ లెవెల్ అవలే వేసుకోవాలి.
ఒక్కొక్కసారికి వచ్చేసి అర్ధ కేజీ ఒక చెట్టుకు, అంటే
మూడు వేలు చెట్లు అంటే నీకు మినిమం అంటే ముప్పై ముప్పై నలభై మూటలు పెట్టాలి.
నలభై మూటలు అంటే ఎకరాకు వచ్చి పది మూటలు. ఓకే, ఎకరాకు పది మూటలు.
పది మూటలు మినిమం ఆవరేజ్ అన్నీ కలుపుకొని యూరియా, పొటాషు, చెక్క అన్నీ కలుపుకొని ఎకరాకు పది మూటలు.
ఓకే, మీరు మూడు ఎకరాలకు చెక్క ఎన్ని మూటలు వేసారు?
మూడు ఎకరాల కంటే ఇప్పుడు నీకు మినిమం పది బస్తాల నుంచి పన్నెండు బస్తాలు వాడచ్చు.
పది బస్తాలు చెక్క, మిగతా పది బస్తాలు
ఇదో పది బస్తాలంటే నీకు సూపర్ భూమిలో వేసుకుంటే అప్పుడు అవసరం ఉండదు. లేదనుకుంటే మనం ఎకరాకు రెండు మూటలు మూడు మూటలు సూపర్ వాడాలా, ఓ మూడు మూటలు పది మూటలు పొటాష్ వాడాలా, ఇంకో రెండు మూటలు యూరియా వాడాలా. ఇంకా అదనంగా నీకు కావాలంటే మైక్రో న్యూట్రియంట్స్ యాడ్, ఇంకా నీకు అవి కూడా దొరుకుతాయి, అవి కూడా
అవన్నీ యాడ్ చేసుకొని మనం చేసుకుంటాం అన్నమాట.
వాడుకోవాలి.
అంటే ఎకరాకు వచ్చేసి మనకు పది మూటలు చెక్క, ఎకరా మొత్తం మీద అంటే ఎకరాకు మూడు మూటలు చెక్క ఇంకంతేలే.
ఎకరాకు అంటే టోటల్ వేడు
మీరు పది మూడు ఎకరాలుగా చెప్పినప్పుడు మూడు ఎకరాలు చెక్క, ఒక ఎకరా అది డిఏపి, ఒక ఎకరా యూరియా, ఒక ఏరియా సూపరు ఒక మూట, అవన్నీ కలిసి మొత్తం వచ్చేసి ఒక పది మూటలు ఎకర
అట్లా నీకు అట్లా టోటల్ వేడు ఒక మూడు ఎకరాలకు ఒక ఒక టర్ముకు వేయాలంటే ముప్పై బస్తాలకు తగ్గకుండా వేయాలి. ముప్పై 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 ఐదు బస్తాలు.
ముప్పై ముప్పై ఫస్ట్ త్రీ మంత్స్కి మనం ఒకసారి పెట్టినాం, తర్వాత మళ్ళీ ఎప్పుడు పెట్టాలా?
మళ్ళీ నీకు గ్యాప్ అంతే, వన్ మంత్ గ్యాప్, four months five months complete కావాలి ఎరువు అంతా.
మళ్ళీ వన్ మంత్ గ్యాప్, అంటే ఫైవ్ మంత్స్కి మళ్ళీ నాలుగు నెలల్లో మళ్ళీ పెట్టాలా?
నూట నూ నూట యాభై రోజులకు మొత్తం మనం ఇచ్చే కోర్స్ అంతా అయిపోవాలి.
అప్పుడు చెట్టు డెవలప్మెంట్ కంప్లీట్ చేయాలా?
పూర్తి నీకు మంచు వచ్చే టయానికి పూర్తి అది బాగా ఎదుగుదల కానీ అవకాశం ఉంటుంది.
మీరు మంత్స్ వచ్చే టయానికంటే జనవరిలో మంత్స్ వస్తుంది. అంటే మొక్కలు ఎప్పుడు నాటింటారు మీరు?
ఆహా అట్లా అది మంచు వస్తుంది కాదు, ఇంకా అది బాగా ఎదుగుదల రావాలంటే నీకు నూట యాభై రోజులు మనం నాటి నుంచి నూట యాభై రోజులు కంప్లీట్గా ఎరువు పెట్టాలంతా. అది అది నేను చెప్పేది.
ఐదు నెలలు కంప్లీట్ అయిపోయి మన సత్తులు అనేది అయిపు చేయాలి,
మళ్ళీ ఏదో డ్రిప్ ఎరువులు వదులుకుంటే ఇంక నీకు ఇంకా ఆటోమేటిక్గా చెట్టు డెవలప్మెంట్ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది.
గోళ్ళు అనేది వచ్చేస్తుంది. మీరు చెప్పే ప్రకారం మూడో నెలలో నాలుగో నెలలో రెండు సార్లు సత్తలు పెట్టాలి,
మూడో నెల నాలుగో నెల అయిపోతే ఐదో నెల ఒక పక్క పెట్టేయాలి అంతే. అడిగి మూడు మాటలు పెట్టాలి.
మూడు సార్లు సత్తలు పెట్టాలి. పంటకు వచ్చేసి మూడు సార్లు సత్తలు, తర్వాత మళ్ళీ డ్రిప్ సత్తలు అయితే యథావిధిగా ఇస్తుంది,
ఆ డ్రిప్స్ వదిలే కంటిన్యూ యథావిధి అవి మనం రైతు కాన్స్టిట్యూన్సీ బట్టి అటు ఇటు పోతుండాలి. డ్రిప్ వదులు అయితే ఇప్పుడు ఖచ్చితంగా వాడాల్సిందే.
అది వేసుకోవాలి. ఈ లెక్క ప్రకారం మీరు మొక్క ఏ నెలలో నాటుకుంటారు?
మొక్క అంటూ ఉంటే ఇప్పుడు రేట్ల అవకాశం బట్టి నీకు ఏప్రిల్ ఫస్ట్ నాటే వాళ్ళు ఉన్నారు. ఎంతసేపునే మే పది లోపల నాటుకుంటే మంచి పంట వస్తుంది.
మే పదిలోపు మొక్కలు నాటుకోవాలి, అంటే ఫుల్ ఎండల్లో నాటుకోవాలి, కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి, దానికి ఈతాకు పెట్టుకొని కవర్ చేసుకుంటే నీకు మంచి అవకాశం ఉంటుంది.
మేలో నాటుకుంటే బ్రహ్మాండంగా వస్తాయి, చెట్లు వస్తాయని. ఈ ఈ మొక్క ఎప్పుడు నాటారు మీరు?
ఏ ఇది ఇదంటే మేము ఇది లాస్ట్ టైం నీకు జూన్ ఫస్ట్కు నాటినాము.
గొల్ల బ్రహ్మాండంగా ఉంది,
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నీకు ఎనిమిది నెలలు ఈ టర్మ్ ఇప్పటికి.
ఎనిమిది నెలలు అయింది.
ఇప్పుడు అంటే ఇప్పుడు టూ ఫార్టీ డేస్ అయింది. ఇప్పుడు ఇంకా ఈ టర్మ్లో ఉందనుకో కాయి అనుకో.
గొల్లెం బ్రహ్మాండంగా ఉంది. ఓకే, సూపర్ అనమాట.
అదే ఇంకా అంతే. ఇది ఇంకా లాస్ట్ టైం ఇప్పుడు మామూలుగా ఈ టైంలో తెగేటైతే మంచి రేట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నీకు ఎక్స్పోర్ట్ క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి కొంచెం ఏప్రిల్ పది నుంచి నీకు మే పది లోపల నాటుకుంటే ఈ టైంలో ఈల్డింగ్ పంట వస్తుంది, మంచి రైతుకు బెనిఫిట్ వస్తుంది.
మన గొల్ల బేసిక్ ఏం మందులు వాడతారు మీరు? అంటే కొంతమంది కొంచెం లేట్గా వస్తున్నాయి గొల్లలు, అటు స్ప్రేలు అందుకు ఏదో మందులు డ్రిప్ సత్తులు అందుకు ఎక్కువ వాడుతున్నారు కదా, వస్తుంటాయండి,
లేటుగా వచ్చేది ఏం అయ్యేం అవి నో ప్రాబ్లం, అవేం నో ప్రాబ్లం, అవన్నీ ఏం లేదు. అవి ఖచ్చితంగా దాని టైం దాని పీరియడ్ ప్రకారం నీకు నూట ఐదు నెలలు దాటితే నీకు నూట యాభై రోజులు నూట అరవై రోజులు దాటితే ఆల్రెడీ మొగ్గ వచ్చేస్తుంది అంతే.
వచ్చేస్తుంది, అది స్టార్ట్ అయిపోతుంది.
నూట అరవై నూట డెబ్బై నుంచి ఖచ్చితంగా వచ్చేస్తుంది అంతే.
మన గొల్ల బాగా పెద్దది వేయాలంటే ఏమన్నా ఎక్కువ ఉన్నాయా మందులు ఏమన్నా సత్తులు పెట్టే దాంట్లో ఏమన్నా?
ఈ మన రైతు బలాన్ని బట్టి ఉంటుంది అంతే వర్క్ పంట.
అంటే ఏం ఎక్కువ వాడితే ఏమన్నా బాగా వస్తుందని?
ఇవన్నీ ఏం లేదు, ఎరువు ఎంగితే ఎరువు ఇంకైనా పండుతాయి, దండిగా ఎరువు తోలాలా అంతే.
ఎరువు తోలితే మేలు అంటారు. ఓకే, ఇప్పుడు గొల్ల మీరు కాయలు ఎంత రావాలి ప్లస్ బాగా షైనింగ్ రావాలంటే ఏం చేస్తున్నారు?
అంతే. ఇంకంటే రకరకాల మందులు ఉన్నాయి. ఇప్పుడు అమిస్టర్ కాన్ఫిడార్ కొట్టే వాళ్ళు ఉన్నారు, కాన్ఫిడార్ కొడతారు, హైడ్రోప్రో ఉంది, నీకు షైనింగ్ ఉంది, రకరకాలు ఉన్నాయి. నీకు మంచి మంచి కంపెనీలు ఉన్నాయి కాబట్టి అదేం పెద్ద ప్రాబ్లం లేదు.
అంటే మీరేం వాడుతున్నారో చెప్పండి బా చాలు కానీ మాకు.
మేము వాడేదైతే మామూలుగా ఇప్పుడు గారా మచ్చకైతే నీకు ఫార్టీ ఫార్టీ, ఇంకొచ్చేసి నీకు అమిస్తరు సేనింగ్ కొడతా అంటారు, హైడ్రోప్రో కొడతారు.
ఓకే. ఓకే.
ఇంకా మధ్య మధ్యలో నీకు జీరో జీరో ఫిఫ్టీ కానీ మల్టీకి కానీ స్ప్రేయింగ్లో ఆక అంటే నీకు మొత్తం ఆకు మందం ఎక్కేదానికి దెబ్బ తినకుండా నీకు అదే నీకు షికటోకు తట్టుకునే అవకాశం ఉంటుంది నీకు మన స్ప్రేయింగ్లో కొట్టుకుంటే.
జీరో జీరో ఫిఫ్టీ దానికి? Zero zero fifty.
మల్టీకే కానీ జీరో జీరో ఫిఫ్టీ కొంటే కొంచెం బెనిఫిట్ ఉంటుంది.
ఈ పదమూడు సున్నా నలభై ఐదు అది హెచ్డి ఉంది.
అదే ఇంకా హెచ్డి అది కూడా ఇంకా అది నీకు రెండు కేజీలకు సమానం, వంద రెండు వందల గ్రాములు అంటే వంద గ్రాములు కేజీతో సమానం అది.
ఆహా, కాయ సైజ్ వచ్చే అందుకు.
సైజ్ ఎక్కువ వస్తుంది నీకు, కాస్ట్ కూడా నీకు అంత ఐదు వందల రూపాయలు ఉంటుంది అది.
ఓకే. ఇప్పుడు మనం కాయ సైజుకి డ్రిప్ మందులు ఎక్కిస్తాను కదా,
ఇంకా ఈ డ్రిప్ మందులు అంతే అంతే ఇంకా మల్టీకి జీరో జీరో ఫిఫ్టీ, ఇంకా లేదంటే ఏరిసోల్ ఫట్సాల్. ఇంకా నెంబర్ వన్ అంటే ఒక అర్ధకాయ అయినాక ఇంక ఫట్సాల్.
పట్టిసాల్. ఇప్పుడు ఈ సైజు నుంచి అది మనం పట్టిసాల్ ఎక్కేయచ్చు.
ఈ సైజ్ అంటే ఇంకా కొంత ఉండాలి ఇంకా. ఇప్పుడు మల్టీకి సాల్ దీనికి మల్టీకి కానీ జీరో జీరో ఫిఫ్టీ పదమూడు నలభై ఐదు నలభై ఐదు పదమూడు సున్నా నలభై ఐదు మల్టీకి అంటారు.
మల్టీకి అంటే ఏది? పదమూడు సున్నా నలభై ఐదు, పదమూడు సున్నా నలభై ఐదు, సున్నా సున్నా నలభై ఐదులే అదేలే.
జీరో జీరో ఫిఫ్టీ అంటే ఓన్లీ పొటాష్.
పొటాష్ పొటాష్ ఏదానికి కాయ ఫుల్ డెవలప్మెంట్, కాయ కూడా చెట్టు ఇంకా కొంచెం బాగా గట్టిగా అవుతుంది.
ఫుల్ ఇంకా కాయ ఊరేదానికి. చెట్టు అంటే ఆల్రెడీ ఇంక ముందే డెవలప్మెంట్ అయి ఉంటుంది అంతే. ఇంక చెట్టుకి ఏం బాగుంటుంది అంతే.
చెట్టు డెవలప్మెంట్ కాయ కోసం. ఓకే. ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎట్టుందంటారు కాయలు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్స్పోర్ట్ క్వాలిటీ మార్కెట్ అయితే నీకు ఇరవై ఆరు, ఇరవై ఆరున్నర, ఇరవై ఏడు కాడికి వస్తున్నారు. ఇరవై ఆరు మినిమం.
ప్రజెంట్
అది అది ఎక్స్పోర్ట్ సరుకు క్వాలిటీ కంపెనీ అంటే నీకు అదర్ కంట్రీస్ పోయేటి.
కంపెనీ బాక్స్.
ఇంకా లేదు మనకు లోకల్ చెన్నై కానీ బెంగళూరు కానీ అంటే నీకు ఇరవై రెండు ఇరవై మూడు బాక్సులకు. ఇంకా అది కాకుండా చీపల కంటే ఇంకా నీకు రకరకాలు ఇప్పుడు నీకు ఆ వంద కిలోలు సూట్ ఇస్తారు. అదైతే నీకు ఇంకా రంగు వెయ్యి రెండు రూపాయలు ఎక్కువ పడుతుంది తీస్తుంటారు అది.
అంటే మ్యాక్సిమం ఇప్పుడు ఫస్ట్ కోలే నీకు స్టార్టింగ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఉంది ఏ దానికి కొట్టినా కానీ.
పద్దెనిమిదికి రావు ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ స్టార్ట్.
అట్లా కాదులే, అంటే బాక్సుల కంటే మీరు చెప్పేట్టు ఇరవై ఆరు జరుగుతుందిలే స్టార్టింగ్. ఇప్పుడు ఢిల్లీ బండ్లకు ఇలా కొడుతున్నారు కదా,
దానికి కూడా నీకు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు వస్తున్నారు.
ఇరవై ఒకటి ఇరవై రెండు పోతుందా? ఇబ్బందులు. ఇప్పుడైతే రైతు బాగుపడవచ్చు నాకు తెలిసి,
ఈ రేట్లు ఉంటే పెద్ద బెనిఫిటే.
బాగుపడతాడు రైతు. ఓకే. ఈ రెండో కోలు ఎంత పోతున్నాయి రైటు?
నా కోలకి అనేది ఏం సంబంధం, ఏ కోలైనా ఒకటే రేటే. రెండో కోలైనా కొడితే ఒక ఐదు వందలు అటు ఇటు రాస్తారు. కాయ క్వాలిటీ అంటే ఏం దాంట్లో ప్రాబ్లం ఏం ఉండదు.
కాయ క్వాలిటీ ఉండాలి మెయిన్, కాయని బాగా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి.
మెయిన్ అంతే క్వాలిటీ మెయింటెనెన్స్ అంతే.
సరుకు బాగుంటే ఎవడైనా కొంటాడు అన్నట్టు.
అది
<laughs> ఓకే. ఇది ఇప్పుడు ఇంకోటి ఏంది మంచిగా గుల్ల. ఓకే, మనకు మొత్తానికి అయితే పెద్ద మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు అనమాట మన కోసము. ఇప్పుడు ఇది మూడేళ్ళు అయిపోయిన తర్వాత మన తర్వాత ఏం పంట పెడతాం దీనికి?
ఇంకా తర్వాత అంటే ఏ అంటే కొంతమంది నీకు జనుము పిల్లపిసరు వేసుకుని అట్లా మళ్ళీ చెట్లు పెట్టేవాళ్ళు ఉన్నారు.
ఏగిలు మారుస్తారా మళ్ళీ అరటి నాటుతారా?
లేదనుకుంటే మిరప పెట్టుకొని వన్ ఇయర్ గ్యాప్ పెట్టి పెట్టేవాళ్ళు ఉన్నారు. అది రై రైతు ఒపీనియన్.
ఓకే. ఇప్పుడు రెండో కోలకు, ఇప్పుడు ఫస్ట్ కోల కంప్లీట్ అయిపోయింది, గొల్ల కొట్టినారు. రెండో గొల్ల మళ్ళీ పిలకలే పెడతాం కదా, అది ఎప్పుడు ఇలా పెడతాం మనం?
నిలబెడతా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఐదు నెలల మొక్క ఇది, ఎనిమిది నెలల మొక్క. ఈ పిలకలు నీకు పెద్ద పెరిగే కొద్దీ చూసుకొని వదులుతాం ఇంక నీకు అంతే.
అంటే మామూలుగా మనం పిలకలు కోస్తా అంటాం కదా స్టార్టింగ్ నుంచి రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి.
స్టార్టింగ్ అంటే టూ టైమ్స్ త్రీ టైమ్స్కి వస్తాం అంతే. ఇంకా నీకు చలికి రావు ఇప్పుడు ఈ టర్మ్లో. ఇప్పుడు నీకు ఆల్రెడీ ఎండలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు నీకు వచ్చింది కాబట్టి నీకు సంక్రాంతి దాటితే ఇంక ఎండలు కలిసి వచ్చాయి.
గాలి వెళ్తారు వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా పిల్ల పెరుగుతుంది.
పిల్ల అంటే మనం ఎప్పుడు కొయ్యకోకుండా ఇసి పెట్టాలని. ఇప్పుడు first first time second time అంటే మీరు త్రీ మూడు నెలలకు ఒకసారి కోసింటారు అంతే.
ఎప్పుడు కోయి త్రీ టైమ్స్గా అంతే లేదు.
మూడు నెలలకు ఒకసారి ఫస్ట్ కటింగ్ పడుతుంది చిన్న పిలకలు ఎగస్ట్రా వచ్చినట్టు.
చిన్న పిల్లలు
మళ్ళీ ఐదు నెలలకు కోస్తారా?
అంతే అయిపోయి ఆడికి టూ టైమ్స్కి వచ్చి చాలు ఫస్ట్ టర్న్ అవదు
ఐదు నెలలు పడతానే ఇంకా కోయకోకుండా మీకు ఏదైతే మొక్క కావాలో అది నిలబెట్టుకుంటారు, మిగతాటి కోసేస్తారు.
కోస్తారు. అంటే ఇప్పుడు నీకు ఆల్రెడీ ఇప్పుడు ఈ చూసే మొక్క అయితే నీకు ఇంకా గాలి వెళ్తారు తగిలితే నీకు బాగా వచ్చాయి ఇంకా టూ మంత్స్కు. అప్పుడు దాన్ని మనం కావాలంటే ఓ మొక్క ఎన్నుకుంటాం, మిగతా అంతా కట్ చేసేస్తాం.
ఓకే, మ్యాక్సిమం ఐదు నెలల తర్వాత వచ్చేసి మనకి ఏ మొక్క కావాలో అది నిలబెట్టుకుంటాం, మిగతా
నిలబెట్టుకోకపోయినా వదిలినా ఏం కాదు, అన్ని చుట్టూ పెరిగినా కానీ అది బాగుంటే దాన్ని ఎంచుకుంటాం అంతే.
అట్టేసి పెట్టేసేస్తారా?
అంతే అంతే వదిలినా ఏం పెద్ద ప్రాబ్లం ఏం రాదు.
ఓకే.
ఇప్పుడు అది పెద్ద తినేంత అవకాశం ఉండదు.
అంటే ఇప్పుడు మీ చెట్టు కప్పకపోయినా కాబట్టి వచ్చే టైం పడుతుంది, గాలి వెళ్తూ ఉండదు కాబట్టి.
టైం పడుతుంది నీకు, ఆకలి ఉండదు కాబట్టి
గొల్ల కొట్టినాక గాలి వెళ్తురు పడతానే
ఆటోమేటిక్గా నీకు మొక్క పిల్ల పెరుగుతుంది ఆటోమేటిక్గా.
మొక్క అనేది ఇంప్రూవ్మెంట్ సర్రని వచ్చేస్తుంది.
పెరుగు
రెండో కోలే మళ్ళీ ఎన్నాళ్ళకి వస్తుంది పెద్ద?
రెండో పిల్ల అంటే నీకు ఆల్రెడీ నీకు ఐదు నెలలు ఆరు నెలలకు వచ్చేస్తుంది మళ్ళీ నీకు, ఎందుకంటే ఆల్రెడీ మొక్క పెరుగుతుంది కాబట్టి నీకు ఆల్రెడీ టూ
ఇప్పుడు ఫస్ట్ది మనకి ఎన్ని నెలలకు అయిపోతుంది?
ఫస్ట్ మినిమం పది నెలలు.
పది నెలలు కంప్లీట్ అయిపోతుంది. పది నెలల గొల్ల కటింగ్ ఆడికి అయిపోతుంది.
పది నెలలకు ఖచ్చితంగా కటింగ్ వచ్చేస్తుంది.
ఆ పది నెలల నుంచి మనకు నెక్స్ట్ కోలకు
పది నెలలు అంటే ఆల్రెడీ ఇది మొక్క మనం ముందే వదులుకుంటాం కాబట్టి ఆల్రెడీ రెండు నెలలు మూడు నెలల మొక్క ఉంటుంది ఇది ఆల్రెడీ.
మొన్న ఎత్తే ఏంటది మళ్ళీ సుమారు
అట్లా ఆటోమేటిక్గా తొందరగా పంట వచ్చేస్తుంది.
అప్పుడు మళ్ళీ మనకు ఎనిమిది నెలలకు వస్తుంది
ఆల్రెడీ నీకు ఏప్రిల్లో కాయలు దిగినాయంటే మళ్ళీ డిసెంబర్లో కొట్టుకోవచ్చు. అంటే నీకు ఎనిమిది నెలలకు మళ్ళీ రెండో పంట చేతికి వస్తుంది.
రెండో పంట. సేమ్ మూడో పంట అంతే, ఎనిమిది నెలలకు వచ్చేస్తుంది.
అంతే, టూ అండ్ హాఫ్ ఇయర్స్కి త్రీ కటింగ్ చేసుకోవచ్చు.
ఈ లెక్క ప్రకారం మనకు ఎకరాకు వచ్చి మూడేళ్ళకి ఎంత పెట్టుబడి అవుతుంది? లాభంతో పక్కన పెడదాం, లేదు దేవుందయ్యా
పెట్టుబడి అంటే అది మనం పెట్టేదాన్ని బట్టి అనుకో, అంత ఎక్స్ప్లెయిన్ చేసి మనం క్యాల్కులేట్ చేసి చెప్పాలా.
అంటే అందాస్. పోనీ ఇప్పుడు వన్ ఇయర్ మీరు ఫస్ట్ కోలే కదా, దీనికి ఎంత పెట్టుబడి పెట్టినారు ఇప్పటికి? ఈ గొల్లంగా కటింగ్ కాలే,
దీనికంటే మన్ను కాస్ట్ అయితే ఎక్కువ అవుతుంది మన్ను తోలితే.
మండు తోలితే ఇంకా మన ఇంట్రెస్ట్ లేదు, ఎంత మంది అయితేనే అవుతుంది.
అది ఇంట్రెస్ట్ తోలుతాం. మామూలు మినిమం అయితే నీకు లక్ష రూపాయలకు పెడితే మంచి పెట్టుబడి, అంతకంటే ఏం కాదు మినిమం పెట్టుబడి అది.
ఎకరాకు లక్ష, ఎకరాకు లక్ష రూపాయలు మినిమం పెట్టుబడి. లాభం అనేది దేవుని దయలే, దానికి ఎవరు ఏ పంటలో కనుక మనం ఆశించలేము, అది మన వల్ల తెలియదులే.
అదే అది మినిమం లక్ష పెడితే మంచి పెట్టుబడి, మంచి ఆదాయం రావాలి. అది రేటు అది వేరు, మినిమం లక్షకి తక్కువ అయితే పెట్టకూడదు.
మంచి పంట వస్తుంది, మించాము లక్ష. ఇప్పుడు అర్థమైందా మన రైతు చెప్పిన మాటలు? ఏమన్నా మీకు డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి, నేనైతే క్లారిటీ ఇస్తాను. నాకు కొంచెం ఐడియా ఉంది వ్యవసాయంలో, పెద్దానికైతే ఫుల్ ఎక్సలెంట్గా ఐడియా ఉంది. కానీ కొన్ని కొన్ని ఏంటంటే స్పీడ్గా చెప్పుకుంటామే ఆడ, ఏంటంటే మీకు కూడా ఎక్స్పీరియన్స్ ఉందిగా చేసుకుంటా అనే విధంగా. బట్ ఆయనకి తెలుదు మనం ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నామని, ఏ ఇబ్బంది లేదు. బట్ ఇలాంటి రైతులతో ఇంకా కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలిసిన రైతులకు షేర్ చేయండి, ఎందుకంటే దీంట్లో కొన్ని తెలిసినట్టు రైతు నాకు తెలియనట్టు కొన్ని చెప్పినాడు, అది నాకు ఉపయోగపడతాయి. బట్ మీరు కనుక ఉపయోగించుకోండి, మీకు తెలిసిన రైతులకు షేర్ చేస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఒక వీడియో షేర్ చేస్తే మహా అంటే ఒక two seconds three seconds time పడుతుంది. బట్ ఆయన వ్యవసాయంలో ఒక్కరోజు సక్సెస్ అయినాడంటే మీ పేరు ఎప్పటికైనా కానీ మతికి పెట్టుకుంటాడు, అంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి మీ పేరు గుర్తు పెట్టుకుంటారనమాట. But thank you.